ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయపు విశ్లేషణ. ఈ అధ్యాయంలో యాకోబు యోసేపుల మధ్య ఒక పోలిక మనం చూడవచ్చు. తండ్రిని మోసం చేయటంతో యాకోబు జీవితం ఆరంభమైతే, సహోదరులు మోసగించడంతో యోసేపు జీవితం మొదలవుతుంది. ఈ రెండు సంఘటనలు సహోదరుల తిరిగి కలయిక, మళ్లీ సమాధాన పడటంతో ముగిస్తాయి. దేవుడు యాకోబు విషయాలను దృఢ సంకల్పంతో చేస్తే అతని కొడుకు యోసేపుకు అలానే చేస్తాడు. యోసేపు ఉదంతాలు ఇశ్రాయేలుకు సందేశాన్నిచ్చేవిగా ఉన్నాయి. ఐగుప్తులో యోసేపు విడుదలకు ముందు ఎలా బానిసత్వంలో జీవించాడో యాకోబు వారసులు కూడా అక్కడే బానిసత్వంలో జీవించి విడుదల పొందారు. యోసేపు విశ్వాసానికి క్రమశిక్షణే పరీక్ష. దేశానికి లేక జనాంగానికి ఐగుప్తులో నివాసం భద్రత క్రమశిక్షణతో కూడినది. యోసేపు జీవితంలో అనేక సంఘటనలు జరిగాయి. మూడు రకాల కలలు, నాలుగు రకాల ఒకే పోలిక గల సంబంధాలు, తప్పుడు ఆరోపణలతో భయంకరమైన చెర, దానికి తన దుస్తులను రుజువుగా చూపటం, తన అన్నలు అనేక మార్లు ఐగుప్తును దర్శించటం ఈ అధ్యాయంలో యాకోబు వంశావళిని నిర్మించాయి. యోసేపు అతని అన్నదమ్ములకు శ్రమ అనే అంశం వాళ్ళ నడవడికకు ఒక పరీక్షగా ఉంది. యోసేపు నీతివంతుడైనప్పటికీ శ్రమలను తప్పించుకోలేదు. అయితే తన విశ్వాసం ద్వారా దానిలో సంరక్షణ పొందాడు. అంతిమంగా దేవుడు ఇవన్నీ మంచి కోసమే చేస్తాడని ఆమోదించాడు. నమ్మకంగా జీవించే వారికి దేవుడు కీడు శ్రమల నుంచి మంచి చేస్తాడనే భరోసా కలిగిస్తుంది. చెడ్డవాళ్లు కొంతకాలం పురోగతి చెందిన నీతిమంతులు చిత్తశుద్ధినే పట్టుకుని ఉంటారు. ఎందుకంటే జీవితానికి ఉన్నతమైన సహించవలసిన అవసరం ఉంది. కొన్నిసార్లు దేవుని విధానాలు అన్యాయంగా విరుద్ధంగా కనిపించినా విశ్వాసంతో సహిస్తే నీతిమంతులకు ఆశీర్వాదాలు తెస్తాయి. మనం ఈ అధ్యాయంలో రెండవ వచనం నుండి యోసేపు కలలను చూడవచ్చు. యోసేపును ఐగుప్తుకి అమ్మివేయటం అనే అంశం ఈ అధ్యాయంలో ఉంది. యాకోబు వంశావళి అని పరిచయం చేసిన తరుణంలో యోసేపు ఉదంతం ఆరంభమయ్యింది. తన అన్నల గురించి చెడు సమాచారం తెచ్చిన విధేయుడైన పదిహేడు సంవత్సరాల కొడుకుగా యోసేపు ఈ భాగంలో పరిచయం అవుతాడు.
ఈ సమాచారంలో సారాంశం ఇవ్వలేదు. ఇలా చేసి తన పేరు పోగొట్టుకున్న యోసేపు నమ్మకమైన సేవకుడు అని అర్థమవుతుంది. సహజంగానే తన అన్నదమ్ములు తనని ద్వేషించారు. అయితే యాకోబు తన కొడుకును ఘనపరచడానికి ఆభరణాలతో కుట్టిన రంగురంగుల అంగీ చేసి ఇచ్చాడు. బహుశా తన ఆస్తిలో ఎక్కువ శాతం యోసేపుకు ఇవ్వాలనే ఉద్దేశంతో యాకోబు తక్కిన కొడుకుల కంటే యోసేపుపై ఎక్కువ అభిమానం చూపి ఉండవచ్చు. యాకోబు అతిగా ప్రేమించిన భార్య రాహేలు పెద్ద కొడుకు యోసేపు. అయితే తల్లిదండ్రులు పక్షపాత వైఖరి కుటుంబానికి చేసే విషయాన్ని యాకోబు గమనానికి తెచ్చుకోవలసింది. అది తనను ప్రేమించిన తల్లి నుంచి వేరు చేసింది. అదే యోసేపును యాకోబు నుంచి వేరు చేస్తుంది. దేవుడు రెండు కలల ద్వారా యాకోబు నమ్మకమైన కొడుకును ఎంచుకున్న విషయాన్ని ధృవపరిచాడు. పాత నిబంధనలో దేవుని ప్రత్యక్షత విభిన్న రీతుల్లో ఇవ్వటం జరిగింది. తన ప్రజలు విడిపోతున్నప్పుడు, అన్య దేశాలలో జీవించినప్పుడు కలలనే వాడాడు. మొదటిగా దేవుడు కలతోనే అబ్రహాముకు ఐగుప్తు బానిసత్వం గురించి బయలుపరిచాడు. యాకోబు లాబానుతో తాత్కాలికంగా నివసించినప్పుడు తన సంపద అభివృద్ధి చేసి సంరక్షిస్తానని కలలోనే చెప్పాడు. యోసేపు తన కుటుంబంపై అధికారిగా ఉంటాడని రెండు కలల ద్వారా ముందే చెప్పాడు. అన్నలు యోసేపును మరింత ద్వేషించి అసూయపడినా యోసేపు మాత్రం ఆలోచిస్తూ ఉన్నాడు. దేవుడు పనిచేసే విధానం అతనికి తెలుసు. పెద్దవానిని పాలించడానికి చిన్నవానిని దేవుడు ఎంచుకుంటాడని అతడు ఎరుగును. అంతేకాదు, తన ఎంపికను ముందస్తుగా ప్రవచనం లేక కల ద్వారా చెబుతాడు. మొదట కలలోని దృశ్యం వ్యవసాయానికి సంబంధించినది. యోసేపు తన అన్నలపై పొందే అధికారం నెరవేర్పు సూచనగా ఉంది. అతని పనలు నిటారుగా ఉంటే అన్నల పనలు అతని పనలకు సాష్టాంగపడ్డాయి. రెండవ కల దృశ్యం ఖగోళానికి చెందినది. సూర్యుడు, చంద్రుడు, పదకొండు నక్షత్రాలు అతనికి వంగి నమస్కారం చేశాయి. ప్రాచీన సంస్కృతిలో ఈ భౌగోళ సంబంధ సంకేతాలు పరిపాలకులకు సాదృశ్యంగా ఉన్నాయి. ఈ కల యోసేపు యాకోబు కుటుంబమంతటిపై పొందే ఉన్నత స్థితిని సాదృశ్యంగా ముందుగా సూచించింది. యోసేపు తండ్రి సూర్యుడు, తల్లి చంద్రుడు, పదకొండు అన్నదమ్ములు నక్షత్రాలు. తమకంటే ఉన్నతంగా ప్రాధాన్యతను యోసేపు పొందుతాడని ఊహించిన తన అన్నల ద్వేషం, అసూయ అర్థం చేసుకోతగినదే. యోసేపు నిజాయితీ, నమ్మకత్వాన్ని ప్రదర్శించిన దానికి భిన్నంగా వారి ప్రతిచర్యను బట్టి యాకోబు యోసేపును ఎంచుకోవటం సబబే.
దేవుని సార్వభౌమ అధికారంతో నాయకుని ఎంపిక తనకి లోబడే వాళ్ళకి తరచుగా అసూయ కలిగించటం సాధారణ విషయమే. దేవుని ఎంపికను ఊహించడానికి బదులు అతని అన్నలు నాశనం చేసే కార్యాన్ని తలపెట్టారు. తామే నాయకత్వం వహించాలనే నమ్మకంతో వీటిని చేసినా వారెందుకు నడిపించలేకపోయారో తెలియచేసింది. తరువాత వారు యోసేపును అమ్మివేశారు. యోసేపు దోతాను వద్దనున్న తన అన్నల క్షేమ సమాచారం తెలుసుకోవాలనే విధేయత వైఖరితో వెళ్ళినప్పుడు తనని అమ్మే తరుణం ఏర్పడింది. తన పట్ల అన్నల ద్వేషం గురించి తెలిసిన తండ్రి అభిష్టానికి అనుగుణంగా నడిచాడు. యాకోబు నివాసం షెకెముకు ఉత్తర దిక్కు యాభై మైల్ యాభై మైళ్ళ దూరంలో హెబ్రోను లోయలో ఉంటే దోతాను మరి పదిహేను మైళ్ళ దూరాన ఉత్తరాన ఉంది. దోతానుకు వాళ్ళు మందను తీసుకొని వెళ్ళటంతో తమ చెల్లిని మానభంగం చేసిన షెకెము భూములను విచారించాలనే రహస్య ఆలోచనతో వెళ్ళారేమో అనే సందేహం కలుగుతుంది. తమ్ముడు కలలు నెరవేరకుండా కలలు కనిన వానిని చంపాలనే కుట్ర పన్నారు అతని అన్నలు. గతంలో వాళ్ళ చెల్లి కోసం అనేక మంది షెకెము పట్టణస్థులను చంపారు. దీనికి విరుద్ధంగా ఇప్పుడు సొంత తమ్ముడిని చంపాలని ప్రయత్నిస్తున్నారు. యోసేపును యాకోబుకు అప్పగించే ప్రయత్నంలో రూబేను అటువంటి నేరం చెయ్యవద్దని తమ్ముళ్లను బతిమలాడాడు. దీనికి బదులు గొయ్యిలోనికి త్రోసివేద్దామనే సలహా ఇచ్చాడు. తరువాత వెళ్ళి యోసేపును రక్షిద్దామని తలంచాడు. అన్నలు ఆ అబ్బాయి దుస్తులు తీసివేసి చనిపోవాలని అక్కడున్న ఎండిన గుంటలోనికి త్రోసివేశారు. గిలాదు నుంచి ఐగుప్తుకు ప్రయాణిస్తున్న ఇష్మాయేలీయులకు అమ్మివేద్దామని యూదా పురిగొల్పాడు. హాగరు ద్వారా అబ్రహాముకు పుట్టిన సంతతి ఇష్మాయేలీయులు, మిద్యానీయులు తన ఉపపత్ని కెతూరా ద్వారా అబ్రహాము పొందిన సంతతి. ఎడారి జాతులను సాధారణంగా ఇష్మాయేలు అని సంబోధించటం కద్దు. కాబట్టి మిద్యానీ వ్యాపారస్తులను ఇష్మాయేలీయులుగా పరిగణిస్తారు. అన్నలు యోసేపు పట్ల దురుసుగా ప్రవర్తించారు. అతనిని ఐగుప్తుకు తీసుకొని వెళ్ళటానికి ఇరవై తులాల వెండికి అమ్మిన కారణంగా అతను సజీవంగా ఉన్నాడు. మోసం అనే అంశం మళ్ళీ ఆ కుటుంబంలో పునరావృతమైంది. యాకోబు మరోసారి మోసపోయాడు. ఈసారి తన కొడుకులే మోసం చేశారు. కొడుకులు యోసేపు వస్త్రాన్ని మేక రక్తంలో ముంచి యోసేపు క్రూర జంతువుతో చంపబడ్డాడని నమ్మబలికి తండ్రిని మోసం చెయ్యాలని చెప్పారు. తన ప్రియాతి కుమారుని పోగొట్టుకొని ఆదరణ పొందడానికి నిరాకరించి అమితమైన దుఃఖాన్ని దుఃఖంతో తన బట్టలు చింపుకొని గోనెపట్ట కట్టుకొని అతను ఏడ్చాడు. అతనికి కలిగిన ఈ ద్రోహంలో వాళ్ళ కొడుకులందరూ పాల్గొన్నారు. యోసేపు రాజ సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరుకు యోసేపును అమ్మివేశారు. ఈ సమాచారం హెబ్రోనులో జరిగిన దానికి విరుద్ధంగా విషాదకరంగా కనబడుతుంది. ఈ వృత్తాంతం అంతటిలో ద్వేషం, మోసాల కలయిక, అన్నలు తమ భాగ్యాన్ని అభివృద్ధి చేసుకోవడానికి తండ్రి వద్ద కపట ప్రయత్నాలు వాడారు. యాకోబు సహితం తన తండ్రి వద్ద ఇలాంటి ప్రయత్నాలే చేశాడు. అటువంటివి చేసేవారికి దేవుడు తన ఆశీర్వాదాలను కొనసాగించడని యాకోబు తెలుసుకున్నట్టు అతని అన్నలు నేర్చుకుని ఉండవలసింది. వాళ్ళు వాడిన మేక రక్తం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే మేక చర్మాన్నే కప్పుకొని తండ్రిని యాకోబు మోసగించాడు. అనేక సంవత్సరాల క్రితం యాకోబు చేసిన పాపం తనని వెంటాడుతుంది. దేవుడు ఈ సహోదరుల వైఖరిని మార్చలేకపోతే ఇశ్రాయేలు జనాంగానికి మనుగడ అంటూ ఉండదు. విధేయుడైన సేవకుడు యోసేపుకు శ్రమలు ఆరంభమయ్యాయి. తను శ్రమపడిన వాటి ద్వారా దేవుడు అతని యొక్క నడవడిని పరీక్షించాలని ఆశించాడు. తద్వారా అతను హెచ్చింపబడతాడు. డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఇప్పుడు మనం ఇంతవరకు ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయపు విశ్లేషణను వినియున్నాము. దేవుని చిత్తమైతే వచ్చే వీడియోలో ముప్పై ఎనిమిదవ అధ్యాయపు విశ్లేషణను విందాం. మరి ముఖ్యంగా ఈ విశ్లేషణపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయగలరు. దేవుని కృప మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, మరింత మందికి చేరువయ్యేలా. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మరలా కలుసుకుందాం.